భూగర్భ జలాలు అడుగంటిపోయి పంటలు ఎండుముఖం పడుతున్న సమయంలో ప్రభుత్వ ఇరిగేషన్ అధికారులు స్పందించారు. స్థానిక నాయకులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో ఎట్టకేలకు నీటిని విడుదల చేశారు. కూడవెల్లి వాగులోకి మల్లన్న సాగర్ నీరు చేరి చెక్ డ్యాంలు పొంగి పొర్లటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని మల్లన్నసాగర్ ప్రాజెక్టు ద్వారా కూడవెల్లి వాగులోకి కొడకండ్ల వద్ద ఇరిగేషన్ అధికారులు నీటిని విడుదల చేశారు. దాదాపు వారం రోజుల పాటు 800 క్యూసెక్కుల నీటిని కూడవెల్లి వాగులోకి విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారు. నీటి విడుదలతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు భూగర్భ జలాలు అడుగంటిపోయి అన్నదాతలు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గుర్తించిన స్థానిక నాయకులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో అధికారులు స్పందించి నీటిని విడుదల చేశారు. కాగా సకాలంలో పంటకు సాగునీరు అందే విధంగా నీటిని విడుదల చేయడం పట్ల రైతులు, అధికారులు, స్థానిక నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. కూడవెల్లి వాగులోకి సాగునీరు విడుదల చేసిన సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్, పొన్నం ప్రభాకర్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖల చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పీఏసీఎస్ వైస్ చైర్మన్ కాలువ నరేష్, జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాసులు మాట్లాడారు. రైతుల సంక్షేమం కోరే ఏకైక పార్టీ కాంగ్రెస్ అని అన్నారు. నియోజకవర్గ రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయని కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఇరిగేషన్ అధికారులతో మాట్లాడటంతో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆదేశాలతో నిన్నటి రోజు నీళ్లు విడుదల చేశారన్నారు. తమ ప్రభుత్వం ముందు నుంచి రైతును రాజు చేయాలనే నినాదంతో ముందుకు సాగుతుందన్నారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు రవి, నాయకులు శ్రీనివాస్, గడిల జనార్దన్ రెడ్డి, రాజిరెడ్డి పాల్గొన్నారు.
క్షేమం కోరే పార్టీ, రైతును రాజు అని తేల్చి చెప్పిన పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. గత వారం రోజుల క్రితం నుండి మన దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనన్న గారు మన ఇరిగేషన్ శాఖ మంత్రి దగ్గరికి, అలాగే జిల్లా మంత్రి దగ్గరికి తిరిగి మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఒక 10,000 ఎకరాలకు సంబంధించి ఎండిపోతూ ఉన్నాయి, మాకు నీళ్లు కావాలి, మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లి వాగుకు నీరు ఇవ్వాలని చెప్పేసి గత వారం రోజులుగా ఇరిగేషన్ ఆఫీస్ చుట్టూ అలాగే మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి నీళ్లను విడుదల చేయించిండు. ఈయన ప్రజలకేదో గొప్పగా చెప్పుకోలే, ఈ ప్రాంత రైతులు అభివృద్ధి చెందాలి, నష్టపోవద్దనే ఉద్దేశంతో చెప్తే నిన్నటి రోజు ఇరిగేషన్ శాఖ వాళ్ళు మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లికి నీటి విడుదల చేసిర్రు. మీరు అడ్డుకుంటానంత మాత్రాన, గేట్లు బద్దలు కొడతానంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితిలో మిమ్మల్ని లేరు. రేపు జరిగే ఎలక్షన్లో కూడా భారీ మెజారిటీతోని మా ఎంపీ అభ్యర్థిని గెలిపిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.